To Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో తెలియక చేసిన ఒక తప్పుకి సరిదిద్దుకోవడం మానేసి తిరిగి మళ్ళీ తెలిసి ఇంకొక తప్పు చేయడం వల్ల కర్మ అనేది వారి యొక్క ఏదైతే ఇన్కమ్ సోర్స్ ఉందో దానిని ఆపేసింది. వాళ్ళ జాబ్ కోల్పోయారు. ఎవరు వాళ్ళు? ఓకేనా? ఏమి తప్పు చేశారు మీ విషయంలో? వాళ్ళు మీకు తెలుసా లేదా తెలియకుండా చేశారా అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మన కలెక్టివ్ మీద మన కలెక్టివ్ విషయంలో ఒక తప్పు చేసి ప్రజెంట్ వాళ్ళు ఏడుస్తున్నారంట, వాళ్ళ జాబ్ కోల్పోయారంట. ఎస్, టవర్ మూమెంట్ అండి. మీ ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేద్దాం అనుకున్నారంట ఈ పర్సన్. అండ్ జరగబోయే మ్యారేజ్ని ఆపుదామనో, మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం లేకుండా చేద్దామనో ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారు మ్యారేజ్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి. బట్ అది కుదరలేదు. ఆ విషయం అసలు డివైన్కి నచ్చనే నచ్చలేదు. ఇంకొకటి తలరాతని జీవితాన్ని తలకిందులు చేసేస్తామంటే దేవుళ్ళు ఊరుకోరండి. మీ దేవుళ్ళు మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళకి అస్సలు నచ్చలేదు. అందుకే వెంటనే వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి తిరిగి ఇచ్చేసారు. మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. అండ్ వేరే వాళ్ళతో కలిపి కొలాబరేషన్ అయ్యి మీ లైఫ్లో ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారు. బట్ డివైన్ అలవెన్స్ లేదండి. క్లియర్గా మీ డివైన్ వాళ్ళని కొట్టి పాడేశారు. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళు డబ్బులు కోల్పోయారు, వాళ్ళకు వచ్చి ఇన్కమ్ సోర్స్ని కోల్పోయారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ పర్సన్ మన కలెక్టివ్కి తెలుసా? Ex partner, ex lover, already మీతో మాట్లాడిన వాళ్ళండి. దారి చూసారంట, మీరు మనీ సంపాదించేస్తున్నారని చెప్పి ఫ్యూచర్లో ఎదిగిపోతున్నారు, వాళ్ళకంటే కూడా మనీ ఎక్కువగా ఉంది అని. సపరేషన్లో ఉన్న వాళ్ళండి, మ్యారేజ్ అయ్యి ఉంటే మ్యారేజ్ అయిపోయి సపరేషన్లో ఉన్న వాళ్ళు, ఓకేనా. ప్రజెంట్ అయితే వాళ్ళకి లవ్ లేదు, మొత్తం కూడా కోపమే ఉంది. కోపం అంటే జెలసీ, కోపం కూడా కోపం కాదు. ఎందుకంటే మీరు ఏం తప్పు చేశారు కోపడ్డానికి? ఒక రకంగా చెప్పాలంటే ఇలా ఉన్నారని వాళ్ళు చూడలేకపోతున్నారు. ఇంత హ్యాపీగా, ఇంత ప్రౌడ్గా, యూనిక్గా, ఒక కొత్త క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు మీరు, అందరిలా కాదు. సో మీరు ఇంకా ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారని అది చూడలేకపోయారు అనమాట. ఎస్, ఇదంటే మీ ఎనర్జీ క్వీన్ లాగుంది. మీరు చెప్తే ఎవరైనా సరే అలా వినాల్సిందే, ఎందుకంటే అందులో ఫ్యాక్ట్ అలా ఉంటుంది, ముఖం మీద లాగి కొట్టినట్టు ఉంటుంది మీరు మాట్లాడుతుంటే. సో అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, ఎందుకంటే మీరు నిజమేగా చెప్తున్నారు, నిజమేగా మాట్లాడుతున్నారు. అందుకని ఇంకా మీరు జీవితంలో సెటిల్ అయిపోతారు, ఇలా కుదరదు, ఇంకెలాగైనా సరే మీ పనిని ఆపేయాలి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ఈ విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Within the next few వీక్స్లోనే మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో, ఒక న్యూస్ కావచ్చు, ఒక క్లారిటీ కావచ్చు, లేదన్నా లోన్ గురించి వెయిట్ చేస్తుంటే ఏదో ఒక పెండింగ్లో ఉన్న విషయం అనేది చాలా క్లియర్ అయిపోతుందంటండి. క్లియర్ పాత్ కనిపిస్తుందంట. దాని ద్వారా ఫ్యూచర్లో ఏం చేయాలి అండ్ దానివల్ల ఎలాంటి లాభం వస్తుందో ఒక గుడ్ న్యూస్ అండి. మీకు అయితే సోల్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అలా అనిపించే సంతృప్తి అనిపించే ఒక న్యూస్ అనేది within the next few వీక్స్లోనే మీరు వింటారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఎస్, చాలా వరకు ఇంటికి సంబంధించింది, చాలా వరకు ల్యాండ్స్కి సంబంధించింది, మనీకి సంబంధించింది. ఓకేనా? ఇంకా చెప్పండి angels. There is something better, there is something better అన్నారు కదా ఏంజిల్. ఏ విషయంలో, ఏ విషయంలో ఏంజిల్, ఏ విషయంలో, ఏ విషయంలో సంథింగ్ బెటర్? సెలబ్రేషన్, దానికి మించి ఏదో వస్తుందంటండి మీకు. ఓకేనా? సెలబ్రేట్ చేసుకునే విషయంలో అంటే ఇందాక నేను చెప్పాను కదా ల్యాండ్కి సంబంధించి అండ్ మనీకి సంబంధించి అని, దానికి కూడా మించి ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్, మీరు పెట్టిన రూపాయికి పెట్టు లాభం వస్తుందంట, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి లాభం వస్తుందంట విత్ ఇన్ the few వీక్స్లోనే. ఓకేనా? మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దానికి సంబంధించి అండ్ గుడ్ న్యూస్, పక్కాగా గుడ్ న్యూస్. ఓకేనా? నిలబడతారండి జీవితంలో. ఎలాగైతే మీరు గడపాలి అనుకున్నారో, ఏ స్టేజ్లో అయితే మీరు ఉండాలనుకున్నారో ఖచ్చితంగా నిలబడతారు. ఏంజిల్ ఫోర్ ఫోర్కి క్లారిఫికేషన్, ఫోర్ ఫోర్ ఫోర్. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా వాళ్ళ ఆలోచనల్ని కొట్టి పడేశారు. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఫోర్ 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 మ్యారేజ్కి సంబంధించి ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఎస్, అసలు ఎలా ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. బ్యాక్ స్టాంప్ వేయలేరండి. వేయడానికి మీ డివైన్ అలో చేయట్లేదు. గాడ్నెస్, మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే కొలుస్తున్నారో వాళ్ళు అలో చేయను అని ఖచ్చితంగా చెప్పేశారు. అండ్ కాదు కూడదని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం వాళ్ళ పని అయిపోయినట్టే. త్వరలోనే మనీ వస్తాయంటండి. జస్టిస్ అంట, చాలా వేగంగా అంటే చాలా వేగంగా జస్టిస్ జరుగుతుందంట. ఓకేనా? హౌస్ మనీకి సంబ ఇల్లుకి సంబంధించి ఫ్యామిలీ వాళ్ళతో, మీ కుటుంబం వాళ్ళతో ఎవరో ఒకరు గొడవ పెట్టుకొని మీ పార్ట్నర్స్ని, మీ పేరెంట్స్ని అయి ఉండొచ్చు, లేదా మీ పార్ట్నర్ మీకు సంబంధించి లైఫ్లో ఫ్యామిలీకి బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి ఎవరో ఆలోచిస్తున్నారంట. ఓకేనా? గుడ్ న్యూస్ కాదండి. ఎస్, మనం మూన్ గాడ్ని అడిగి తెలుసుకుందాం. గుడ్ న్యూస్ కాదు అంటే ఏంటి అర్థం ఏంటి? ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, మీరు అనుకున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. గుడ్ న్యూస్ కాదనేది దేనికి ఏంజిల్? బ్లేమ్. వాళ్ళు మీరు చెయ్యని ఏదో పనిని చేశారు అని చెప్పి మిమ్మల్ని నిందేయడానికి చూస్తున్నారంట ప్లాస్టిక్ పువ్వులు.
ఓకేనా? అంటే వాళ్ళకి స్పృహ లేదు, ప్రయోజనం లేదు, వాళ్ళతో మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు, వాళ్ళ జీవితం గడపడం వల్ల ప్రయోజనం లేదు. ఇరవై నాలుగు గంటలు ఇంకొకరిని ఇలా ఇబ్బంది పెట్టాలా అని అనుకునే వాళ్ళు అని అర్థం అనమాట. మీ లైఫ్లో న్యూ రొమాంటిక్ సైకిల్ బిగిన్ అవుతుందండి. త్వరలోనే న్యూ రొమాంటిక్ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ సింగిల్గా ఉన్నామని ఫీల్ అవుతుంటే ఏంజిల్స్ చెప్తున్నారండి, లేదు ఖచ్చితంగా మీ లైఫ్లో పార్ట్నర్షిప్ ఖచ్చితంగా వస్తుంది, మ్యారేజ్ ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? A new start is coming. కొత్తగా స్టార్ట్ న్యూ బిగినింగ్ కనిపిస్తుందండి. మీరు ఏదో విషయంలోని న్యూ బిగినింగ్ చేస్తారు. Don't let your past hold you back. మీ గతం ఏదైతే ఉందో దానిని తలుచుకోవటం వల్ల లేదా రిపీట్ చేయటం వల్ల, అలా జరిగింది ఇలా జరిగిందని ఆలోచిస్తూ బాధపడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే గతాన్ని మనం మార్చలేం కదా. ఇప్పుడు ఆలోచించడం వల్ల దానివల్ల మనకు ప్రయోజనము లేదు. మనం ఆ గతం అలా అప్పుడు ఎందుకు చేసాం అనేది అసలు ఆల్రెడీ అయిపోయిన దాని గురించి మళ్ళీ ఆలోచించి మళ్ళీ మాట్లాడుకుని ఇంకా టైం వేస్ట్ కదా, ప్రస్తుతం కూడా వేస్ట్ అవ్వకూడదు కదా. సో దాన్ని అక్కడే వదిలేయండి. ఏదైతే జరిగిందో అది వీడియో సైన్గా తీసుకోండి, ఈ రోజుతో ఇక్కడికి వదిలేయండి, ఇంకా గతం గతహ. ఓకేనా? ప్రజెంట్లో ఏం చేయాలనుకుంటున్నారు ఇప్పుడు స్టార్ట్ చేయండి. న్యూ బిగినింగ్ కనిపిస్తుంది, new romantic cycle, new partner, new life. ఒక రకంగా మీరు మళ్ళీ రీబర్త్ అయ్యారు, ఇంకో పునర్జన్మ ఎత్తారనమాట. కర్మలన్నింటినీ ఇప్పటివరకు అయిపోయింది ఇంకా మీ కర్మ. ఓకేనా? గత జన్మలో చేసిన, ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన, మీ వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే అవన్నీ కూడా వెళ్ళిపోయినాయి. సో ఇప్పుడు నుంచి మొదలు పెట్టండి కొత్త లైఫ్. మీకు ఎలా బతకాలనిపిస్తుంది, ఏం చేయాలనిపిస్తుంది, ఏం తినాలనిపిస్తుంది, మీరు ఏం చెయ్యాలి అనుకున్నారు అన్నీ కూడా చేయండి. ఓకేనా? Surrender to the divine. మీరు ఏదైతే మీ కంట్రోల్లో లేదో, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నారో దాని అన్నింటినీ కూడా డివైన్కి సరెండర్ చేసేయండి. Surrender to the divine. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ కంట్రోల్లో లేనిది డివైన్ కంటే వదిలేండి. మీకు బాధగా అనిపించినా లేదా ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితుల్లో ఉన్న సిచ్యువేషన్ కానీ, ఆ పర్సన్ని కానీ, ఆ ప్రాబ్లమ్ని కానీ డివైన్కి అప్పచెప్పేసి, తల్లి నువ్వే చూసుకో, తండ్రి నువ్వే చూసుకో అని చెప్పి వాళ్ళకి చెప్పి దారి చూపించమనో, సలహా ఇవ్వమనో, లేదా బయటికి రావడానికి మార్గాన్ని చూపించమనో, తీర్చడానికి డబ్బులు ఇవ్వమనో, ఏదో ఒక రకంగా దేంతో అయితే మీరు బాధపడుతున్నారో దానిని వాళ్ళకి చెప్పండి. క్లియర్గా చెప్పి వాళ్ళకి అప్పగించేసి మీరు వేరే పని చూసుకోండి. ఓకేనా? Believe in the impossible. మీ లైఫ్లో ఇంపాసిబుల్ అనేది ఏదీ లేదండి. ఓకేనా? అన్నీ అన్నీ జరుగుతాయి, అన్నీ పాసిబులే. సో నమ్మండి, నమ్మకం ఉంచి ముందుకెళ్ళండి అని చెప్తున్నారు. అడ్జస్ట్మెంట్స్ are required అండి. ఏం ఏది ముందు చేయాలి, ఏ తర్వాత చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఏది, ఈ విధంగా కొంచెం లిస్ట్ అవుట్ చేసుకొని సో అడ్జస్ట్మెంట్ చేసుకోండి అని చెప్తున్నారు. Bring love into the situation. మీరు చేస్తున్న పనిలో లవ్ చేస్తూ చేయండి. ఓకేనా? ఏదో చేసాంలే అంటే చేసాంలే అన్న అన్నట్టు కాకుండా, సో మీరు ఎంత అయితే బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారో అంతా కూడా లైఫ్లో ఈజీగా సక్సెస్ అవ్వగలుగుతారు. వేరే వాళ్ళని జాబ్ అడగడం కానీ, మాట్లాడడం కానీ, టీచ్ చేయడం కానీ, సేల్స్ చేయడం కానీ, ఏదైనా సరే. ఓకేనా? Communication is the key. And fiery climax approaches. మీ చాలా విషయాలు పర్సనల్గా, ప్రొఫెషనల్గా కూడా చాలా విషయాలు క్లైమాక్స్కి వచ్చేసినాయి అంటండి. ఓకేనా?
ఇంకా చెప్పండి ఏంజిల్స్. The situation అనేది ఇంప్రూవ్ అవుతుందండి, ఓకేనా? మీ లైఫ్లో ఖచ్చితం రొమాన్స్ అనేది ఖచ్చితం అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజిల్స్ అంటే అడగండి, వాళ్ళు ఖచ్చితంగా గైడ్ చేస్తారంట. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.